హాయ్ హలో వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్నటి మ్యాచ్లో సిఎస్కే వర్సెస్ ఎల్ఎస్జి మధ్య మ్యాచ్లో ఎల్ఎస్జి 8 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఆల్రౌండ్ షోతో అదరగొట్టేసింది ఎల్ఎస్జి అని చెప్పుకోవచ్చు. మంచి పోరాట ప్రతిభతో అద్భుతమైన స్కోర్ని స్కోర్ బోర్డ్పై ఉంచగలిగింది సిఎస్కే అని చెప్పుకోవచ్చు. బట్ బౌలింగ్ డిపార్ట్మెంట్ మాత్రం వెనకాడిందని చెప్పుకోవచ్చు నిన్నటి మ్యాచ్లో. సో మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది ఫ్రెండ్స్. అదేంటంటే ఇండియా వర్సెస్ జింబాబ్వే మధ్య మ్యాచెస్ ఉన్నాయి కదా, 5 T20 matches series, 5 T20 series ఉంది కదా. సో ఆ సిరీస్కి రిషబ్ పంత్ కెప్టెన్గా ఉండే అవకాశాలు అయితే ఉన్నట్టు మనకు న్యూస్ వచ్చింది. అయితే ఈ సిరీస్కి T20 world కప్లో ఉన్న ఒకిద్దరు మినహా అందరికీ విశ్రాంతి కల్పించే అవకాశాలు ఉన్నట్టు కూడా బీసీసీఐ స్పష్టం చేసింది. అదేవిధంగా అశుతోష్ శర్మ, శశాంక్ సింగ్, అభిషేక్ శర్మ అండ్ రియాన్ పరాగ్తో పాటు అర్షదీప్ సింగ్, సంజు శాంసన్ అండ్ మరికొద్ది మందిని ఈ T20 సిరీస్లో సెలెక్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఈ మ్యాచెస్ అన్నీ ఆర్ఆర్ఎస్ స్పోర్ట్స్ క్లబ్లో జరగబోతున్నట్టు తెలుస్తుంది. మరి ఈ మ్యాచ్, ఈ T20 series మొత్తం టీమిండియా కైవసం చేసుకోవాలని అయితే అంతకుముందు మ్యాచెస్ అన్నీ, ఈ మ్యాచెస్ స్టార్ట్ కాకుండా ముందు T20 world cup India సాధించాలని అయితే ఆశిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనము మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు కేఎల్ రాహుల్. సో అందుకు తగ్గ స్టార్ట్ అయితే ఎల్ఎస్జికి వరించింది. ముందుగా ఫస్ట్ ఓవర్లో మంచి స్టార్టే సిఎస్కేకి యావరేజ్ అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఓవర్లో వికెట్ నుంచి తప్పించుకోగలిగింది. సో రచిన్ రవీంద్ర డకౌట్గా వెనుదిరిగిన తర్వాత స్కోర్ వచ్చేసి 12. అక్కడి నుంచి చిన్నపాటి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పబడింది. అజింక్య రహానే మరొక్కసారి ఓపెనర్గా రావటం, శివన్ దుబేతో రుద్రాజ్ గైక్వాడ్తో కలిసి చిన్నపాటి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. 23 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం జరిగింది. సారీ, 29, 33 దగ్గర ఫస్ట్ వికెట్ అయితే కోల్పోవడం అదే రుతురాజ్ గైక్వాడ్ వికెట్ అయితే కోల్పోవడం జరిగింది 29 పార్ట్నర్షిప్ దగ్గర. ఆ తర్వాత వచ్చినటువంటి రవీంద్ర జడేజా మంచి స్కోర్ కనబరచడం, ఒక ఎండ్లో వికెట్లు పడుతున్నాయి కానీ రవీంద్ర జడేజా ఒంటరి పోరాటం అయితే చేస్తూ చివరి వరకు అయితే క్రీజ్లో ఉండడం జరిగింది. తన యొక్క 15 కూడా సాధించడం జరిగింది. 30 రన్స్ వేసి అజింక్య రహానే అవుట్ అయిన తర్వాత వెంటనే వచ్చినటువంటి సమీర్ రిజ్వీ కూడా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాడు. శివమ్ దూబే ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాడు. ఈ మిడిల్ ఓవర్స్లో చాలా వరకు అయితే రన్ రేట్ దెబ్బతీసింది సిఎస్కేకి అని చెప్పుకోవచ్చు. స్కోర్ తక్కువగా నమోదవ్వడానికి కూడా ఇదే కారణం. అయితే శివమ్ దూబే అండ్ రవీంద్ర జడేజా మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. వీరిద్దరు 50+ పార్ట్నర్షిప్ నెలకొల్పిన తర్వాత పార్ట్నర్షిప్ తెరపడింది. మహేంద్ర సింగ్ ధోని వచ్చాడు. జస్ట్ 9 బాల్స్లోనే 28 రన్స్ అయితే సాధించడం జరిగింది. సో 20 ఓవర్స్కు గాను 176 స్కోర్ అయితే చేయగలిగింది 6 వికెట్స్ కోల్పోయి. సో కృణాల్ పాండ్యాకి 2 వికెట్లు, యష్ ఠాకూర్, రవి బిష్ణోయ్, మోసిన్ ఖాన్ అండ్ స్టాయినిస్కి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఎల్ఎస్జికి మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. 134 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వచ్చింది. సో ఈ పార్ట్నర్షిప్ వీళ్ళని స్ట్రాంగ్ జోన్లో నిలబెట్టడం జరిగింది. పవర్ ప్లేని చక్కగా యూటిలైజ్ చేసుకోవడం జరిగింది. సో మిడిల్ ఓవర్స్లో కూడా వాళ్ళ రన్ రేట్ ఎక్కడ కూడా తగ్గకుండా స్వయంకృత అపరాధంతో మంచి బ్యాటింగ్ అయితే చేయడం జరిగింది బౌండరీ సిక్సర్స్తో. సో 134 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత QDK Quinton de Kock 57 runs అయితే చేయడం జరిగింది. ఈ 57 రన్స్ తన వ్యక్తిగత స్కోర్ ఉన్నప్పుడు ముస్తాఫిజుర్ రెహమాన్ బౌలింగ్కి వచ్చాడు, మంచి వికెట్ అయితే సాధించి పెట్టడం జరిగింది. ఆ తర్వాత కేఎల్ రాహుల్ మరియు నికోలస్ పురన్ మధ్య పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతున్న నేపథ్యంలో 82 రన్స్ చేసి కేఎల్ రాహుల్ కూడా అవుట్ అవడం జరిగింది. జడేజా అద్భుతమైన క్యాచ్ పట్టడం అండ్ పతిరానాకి వికెట్ రావడం జరిగింది. సో మరో వికెట్ పడకుండా విన్నింగ్ అయితే లాంఛనం చేశారు. స్టాయినిస్ అండ్ కలిసి. సో 8 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. ఒక ఓవర్ మిగిలి ఉండగానే ఈ విజయం అయితే సాధ్యపడింది. ఇక player of the match award అయితే కేఎల్ రాహుల్ని వరించింది. అయితే ఈ ఓటమికి కారణంగా చెప్పుకోవడానికి సిఎస్కేకి క్యాచెస్ చాలా వరకు అయితే డ్రాప్ చేశారు అండ్ ఎక్స్ట్రాస్ కూడా ఇవ్వడం జరిగింది. సో క్యాచెస్ విన్ మ్యాచెస్ ఊరికే అన్నారు కాబట్టి క్వింటన్ డికాక్ది ఒకసారి, కేఎల్ రాహుల్ది ఒకసారి, ఒక 2 టైమ్స్ అయితే డ్రాప్ చేయడం అయితే జరిగింది. సో ఇదే వాళ్ళ ఓటమికి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు ఢిల్లీ క్యాపిటల్స్ వర్సెస్ సన్ రైజర్స్ హైదరాబాద్ మధ్య మ్యాచ్ ఉంది. ఈ మ్యాచ్ ఎవరిని విజయం వరిస్తుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.